మన సమాజంలో అతిపెద్ద పాపం అన్ఫుల్ఫిల్డ్ పొటెన్షియల్. ప్రకృతి శక్తి సామర్థ్యాలను బిడ్డలకి ఇచ్చినా కూడా ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబంలో, ప్రతి వర్గంలో, ప్రతి ఊళ్ళో, ప్రతి పట్టణంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో ప్రకృతి లేక దేవుడు బిడ్డలకి శక్తి సామర్థ్యాలను ఇచ్చారు. ఆ శక్తి సామర్థ్యాలను వెలికి తీయకపోతే, సమాజం దానికోసం పట్టించుకోకపోతే, ఉత్పుత్తి పనులు చేస్తే, నటిస్తే అంతకంటే పాపం మరొకట్లేదు. ఆ పాపం భారతదేశంలో జరుగుతున్నంత ప్రపంచంలో ఎక్కడ జరగటం లేదు. ఈ పాప ప్రక్షాళన వెంటనే జరగాలి, చేయడం చాలా సాధ్యం. ఎందుకంటే ఖర్చు అక్కర్లేదు, అదనంగా పెట్టే ఖర్చు చాలు. దీన్ని సద్వినియోగం చేయాలి, రీపర్పస్ చేయాలంతే. ఖర్చు పెట్టడం ఎక్కువ కాదు. విద్యను బాగు చేయాలంటే ఇంకో 1000 కోట్లు ఇస్తామంటారు, అక్కర్లేదు. పెట్టే 1000 కోట్లు సద్వినియోగం చేయండి. ఈ పిల్లలకి 80-90 వేలు ఖర్చు అవుతుంటే ఈ డబ్బుని ఏ రకంగా ఉపయోగించాలో ఆలోచించండి చాలు. ఆ ప్రయత్నాన్ని చేస్తారని ఆశిస్తూ, ఇది ఉట్టి మాటలు కాదు, లోక్సత్తా ఉద్యమమే ఒక ప్రయత్నం చేస్తోంది. అసెస్మెంట్ టూల్, ఈవేళ టెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీ ఉంది, అద్భుతమైన టెక్నాలజీ ఉంది. తక్కువ ఖర్చుతో అత్యుత్తమ ఫలితాలు సాధించవచ్చు. ఒక టూల్ తయారు చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. అసెస్మెంట్ టూల్ ద్వారా అవుట్కమ్స్ ఎలా, ఇందాక మోహన్ రెడ్డి గారిని అవుట్కమ్స్ అన్న పదం వాడారు. అవుట్కమ్స్ ఎట్లాగా బాగు చేయాలి, పిల్లలు ఎంతమంది చేరారు, స్కూల్ బిల్డింగ్ పొడిగెంత, వెడల్పు ఎంత, ఇవన్నీ అవసరమే, కానీ ఇవి ముఖ్యం కాదు. అవుట్కమ్స్, పిల్లలు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ మేధస్సు ఏ మేరకు వికసించింది, వాళ్ళు తమకి తమ చుట్టూ ఉన్న సమాజానికి ఏ మేరకు ఉపయోగపడగలుగుతున్నారు, ఏ మేరకు నైపుణ్యాన్ని పొందారు, ఏ మేరకు ఉపాధిని పొందగలుగుతున్నారు, ఏ మేరకు సంపద సృష్టించగలుగుతున్నారు. సంపద సృష్టి, సంపద అంటే డబ్బు కాదు. డబ్బే ఉంది, నోట్లు ముద్రిస్తే డబ్బు వస్తుంది, డబ్బు కాదు. సంపద అంటే సమాజానికి అవసరమైన వస్తువుల్ని, సేవల్ని ఉత్పత్తి చేసేటువంటి శక్తి. అది చేస్తేనే సంపద. అలాంటి సంపద పెంచడంలో ఈ విద్య ఉపయోగపడుతుందని ఆశిస్తూ, మరోసారి వందేమాతరం ఫౌండేషన్ మనసారా అభినందిస్తూ, ఈ ప్రయత్నాలు ఇలాంటి సంస్థలన్నీ కలిసి సైనర్జీ అని చెప్పంటాం, విడివిడిగా కాకుండా మనం నేర్చుకున్న పాఠాల నుంచి ఈ దేశంలో మౌలిక మార్పులను అందిపెడతారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.